పత్తికొండ నియోజకవర్గంలో క్రిష్ణగిరి మండలంలో ఉన్నటువంటి ఎరకల చెరువు గ్రామంలో ఈరోజు మీ యొక్క స్పందన చూస్తుంటే శ్యాంబాబన్న గారి యొక్క అభ్యర్థిత్వం అసెంబ్లీలో ఖచ్చితంగా ఖచ్చితంగా చట్టసభలో గెలుపు విధంగా ఇక్కడి నుంచే గెలుపు తథ్యమైనట్టుగా ఉంది. బ్రహ్మరథం బట్టి ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా ఎరకల చెరువు గ్రామస్తులంతా ఇంత బ్రహ్మాండ స్వాగతం పలికినందుకు ముందుగా ఎరకల చెరువు గ్రామస్తులందరికీ నా తల వంచి నమస్కరిస్తున్నాను. సోదరులారా, నేను చెప్పేది ఏంటంటే, సోదరులారా, మిత్రులారా, నేను చెప్పేది ఏమంటే ఈ ఎరకల చెరువు గ్రామం నుంచి నేను ముఖ్యంగా మూడు విషయాలు చెప్తానమ్మా. ఏదేమైనా కూడా వాస్తవంగా అతి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను ఓ ఎంపీటీసీ స్థాయి నుంచి ఓ ఎంపీ పోస్ట్ ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. కాబట్టి ఈ ఎరకల చెరువు గ్రామం నుంచి ఈ సెంటర్ నుంచి మళ్ళా మరొక్కసారి ఈ కురువకులానికి ఎంపీ సీటు కేటాయించినందుకు చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను చెప్పేది ఏమంటే ముఖ్యంగా రెండు విషయాలు. వాస్తవంగా రాష్ట్రంలో పరిస్థితులు మీకు అందరికీ తెలిసిన విషయమమ్మా. ఎందుకంటే రాష్ట్రాన్ని విధ్వంసకరం చేసి పెట్టారు.
ఎంత సంతోషంగా చెప్తున్నారు. మీరందరూ కూడా ఇది ఆలోచించుకోవాలి ఈ మాట. సరే, thank you mother, thank you very much. సభకు నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు నవి గారికి, అలాగే వేదిక పైన ఉన్న సర్పంచ్ గారికి, మన దస్తగిరికి, మన నరసింహులకి, మన సురేంద్రకి, అలాగే బీజేపీ నాయకులకి, మన జనసేన రాజశేఖర్కి, వెంకటేశ్వర అన్న రెడ్డిగన్నకి, మరి దేవేంద్రకి, అందరికి కూడా, వేణుబాబు మా తమ్ముడు సోదరుడు వేణుబాబు, అందరికి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఎరక చెరువు గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారం. తల్లులారా, మాకు మొదటిగా సభా మర్యాద భంగం చేసినట్లు మీరందరూ కూడా. మరి పోనీయండి, దాని సంగతి మనం మాట్లాడేది మాట్లాడతాం. మరి ఈ రాబోయే కాలంలో చాలా కీలక కాలం, పదమూడవ తారీఖు. ఆ రోజు రెండు రెండు ఓట్లు ఇస్తారు. మరి ఆ రెండు ఓట్లు కూడా మన సౌమ్యుడు పంచలింగాల నాగరాజు, ఆయన పేరు మూడు మూడు పేర్లు పెడుతున్నారు. నాకు ఒకటి అర్థం కావడం లేదు. మరి పెస్తుపాటి నాగరాజు అంటారు, పంచలింగాల నాగరాజు అంటారు, కురువ నాగరాజు అంటారు. మనమందరం ఏది చూడాలంటే పంచలింగాల నాగరాజు అనే పేరు బ్యాలెట్ బాక్స్ పైన వస్తుంది, సైకిల్ గుర్తుకు అది మనం వేయాల. అందరూ నాలుగు రకాల పేర్లు చెప్తే చాలా ఊర్లలో ఎవరు ఎవరు అని చెప్పి ఆలోచిస్తున్నారు. అందుకోసమే మీ బంధువులకి ఎవరికైనా చెప్పినా కానీ పంచలింగాల నాగరాజు అని మీరు కరెక్ట్ గా చెప్పండి. అదేవిధంగా నాకు ఒకటి వస్తుంది, నా సంగతి తర్వాత మాట్లాడతాం. మరి మనకి పెద్ద ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా డిప్యూటీ సీఎం గా ఉన్నాడు. ఆ డిప్యూటీ సీఎం హోదా కూడా మన ఊర్లో నుంచి మీ ఓట్ల ద్వారా మాకు ఆ హోదా వచ్చింది. ఆ హోదా తగ్గట్టుగా ప్రతి ఊర్లో కూడా మనం కోట్లాది రూపాయలు పెట్టి మనము రోడ్లు అయితే ఏమి, మనకి ఇక్కడ కాలువలు అయితే ఏమి, ట్యాంకులు అయితే ఏమి, బోర్లు కొట్టడం అయితే ఏమి, ఆ రోజుల్లో నీళ్లు లేకపోతే మీకు పంటకి నీళ్లు లేకపోతే ట్యాంకర్లు పెట్టి.
ఈరోజు మన గ్రామానికి విచ్చేసిన శ్యాంబాబన్న గారికి, పార్లమెంటు పోటీ చేస్తున్న నారాజు అన్నగారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు మా ఊర్లో ఎప్పటి నుండో మాకు ఈ ఫ్రాక్షన్తో కానీ ఇంకో సమస్యలతో కానీ చాలా నలిగిన గ్రామం ఇది. ఈరోజు కొన్ని ఒక ఐదేళ్ల నుండి ప్రశాంతంగా ఉంది. మన యాభై యాభై ఒకటి నుండి నియోజకవర్గంలో ఎన్నో ఏళ్ళ నుండి ఎలక్షన్లు జరుగుతున్నాయి. మా కుటుంబానికి కొన్ని సమస్యలతో అన్నలకు దూరంగా ఉండవలసి వచ్చింది. యా ఇన్నేళ్ల నుండి లేని ఈ సంవత్సరం ఖచ్చితంగా ఎరకల చెరువులో అఖండ మెజార్టీతో సామాన్యాన్ని గెలిపించుకుంటామని మేము మేము హామీ ఇస్తున్నాము. ఈ హామీని నిలబెట్టుకుంటాము ఖచ్చితంగా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన గ్రామ జనాలకి, ఇక్కడికి వచ్చిన ఎంపీ పంచలింగాల నాగరాజు గారికి, అదేవిధంగా శ్యామన్న గారికి, నవన్న గారికి, ముఖ్యంగా నిన్న శ్రీదేవమ్మ వచ్చి ఇక్కడ ఏం మాట్లాడింది అనేది అందరికీ తెలుసు. దొంగలు వస్తారంట, దొంగలు ఎవరు అనేది రేపు పదమూడో తేదీ తెలుస్తుంది. రేపు పదమూడో తేదీ ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పేసి నువ్వు ఏ విధంగా ఐదేళ్ళు పరిపాలన చేసినావు అనేది ఊర్ల జనాలకు అందరికీ తెలుసు. ఎటువంటి కార్యకర్తల్ని పెట్టుకుని తెలుసు, ఏమేమి చేసినా తెలుసు. గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి జరిగింది అది తెలుసు. రేపు గెలిచిన తర్వాత ఈ ఊరికి తాగునీరు, సాగునీరు అన్ని విషయాల్లో ఖచ్చితంగా కేఈ శ్యామన్న గారు.